కనిగిరి శంఖవరం సమీపంలోని South India Baptist Mission Bible కళాశాలలో జరిగిన డివిజనల్ స్థాయి దైవ సేవకులు సదస్సు కార్యక్రమంలో SIBM founder మరియు director Reverend Doctor V Shyam Germany గారి అధ్యక్షతన జరిగిన డివిజనల్ స్థాయి సేవకుల సదస్సులో జర్మనీ నుండి వచ్చిన దైవ సేవకులు Brother Alfred, Brother Edward, Brother Victor Germany, Brother Timo Germany. ఈ సందర్భంగా South India Baptist Mission director మరియు ఫౌండర్ వి శ్యామ్ దూరదేశం నుండి వచ్చిన దైవజనుల గురించి వివరించి వారు ఈ ప్రాంతానికి వచ్చి దైవ సేవలకు మంచి సందేశాన్ని ఇచ్చినందుకు వారికి వందనాలు తెలిపారు. వారికి సేవకులు పరిచయం చేశారు. కార్యక్రమంలో డివిజనల్ స్థాయి దైవ సేవకులు 500 మంది పాల్గొన్నారు. వారికి మంచి భోజనం ఏర్పాటు చేశారు. దైవజనులకి డైరీ బ్యాగ్ వాక్యము రాసుకున్నటకు పెన్ అందించారు.
మరి గ్రామాలలో కావాల్సిన నీడ్స్, మరి ఎండల కాలం, మరి ఇక్కడ మార్చి, ఏప్రిల్, మే, జూన్లో మంచి ఎండలు వస్తాయి కాబట్టి ఆ సమయంలో మరి ఆయన నిర్ణయించినటువంటి సంఘాలు కొన్ని ఉన్నవి. ఆ సంఘాలు ఉన్నటువంటి వారికి మరి కావాల్సినటువంటి ప్రొవిజన్, పప్పు, నూనె, బియ్యము, మరి ఇంకా కందిపప్పు కానీ, అదేవిధంగా గోధుమ పిండి, రాగి పిండి, ఇలాంటి ఆహార పదార్థాలు కూడా ఆయన ఈ విధంగా చేస్తూ మరి ఎంతో దూరం ఉండి వాళ్ళందరితోటి సహాయంగా మరి ఉంచి ఇక్కడ ఉన్నటువంటి సేవకులతో చేరి ఇలాంటి ఈ ప్రజల కోసం కష్టపడుతున్నటువంటి ప్రజల కోసం ఆయన చేస్తున్నారు కాబట్టి ఆయన ఇంకా మరి మంచి ఆరోగ్యం, దేవుడు ఆయన మంచి ఆరోగ్యం ఇచ్చి మంచిగా ఇంకా ఎక్కువగా జరిపించాలని చెప్పేసి ఇలాంటి ప్రాంతాలలో వచ్చి ఈ కార్యాలు చేస్తున్నారు కాబట్టి మనందరం కలిసి ఆయన ఇంకా వాళ్ళ టీం తోటి మరి పాస్టర్ గారు మరి వాళ్ళ టీంతో వచ్చి ఇలాంటి కార్యక్రమాలలో మరి కలుసుకొని చేస్తున్నందుకు అందరినీ మరి దేవుడు ఎక్కువ దీవించాలని చెప్పేసి మరి ఇంకా మంచిగా కార్యాలు మంచిగా జరిపించాలని చెప్పేసి కోరుకుంటూ ఆయనకి సెలవు తీసుకుంటున్నాను. మీరందరూ కూడా మరి సేవకులకి ఆయన వచ్చినప్పుడు మరి ఆయనతో మీరు అప్రోచ్ చేసి మంచిగా జరిపించుకునేందుకు కూడా మీకు కూడా వందనాలు తెలుసు. ఈ కార్యంలో ఉన్నటువంటి సేవకుల ముందుండి ఆయనతో ఉండి ఇక్కడ వచ్చినప్పుడు ప్రతి విషయంలో సహకారం చేస్తున్నటువంటి ప్రతి సేవకులకు కూడా వందనాలు చెప్పుకుంటున్నాము. మిమ్మల్ని కూడా మేము అభినందిస్తున్నాము. Thank you.
Should I do it in English? In English is good? Yeah? Yeah, hello everybody. Hello everybody. I'm really pleased to be here, and it's a great honor to visit this country. It's my first time in India, and I was really very much impressed how to see this culture of respect and hospitality. And I'm so much thankful to get to know Vijay Kumar personally. I don't know where this guy gets his energy from, but he is like a rocket. And the things that he is doing here, I'm very much impressed, and he has such big energy, and his family, what they do here, it's such a great pleasure to be like live witnesses of the things that they are doing here. So we are very much pleased to be here, and we are very much pleased to be part of this ministry that is being done here. And we just will pray for you when you are back in Germany, and also we pray here. And we are so much pleased to just have this relationship with Sam, but also with Vijay Kumar. May God bless you, and this work should prosper in the future.
Pastor.
Thank you.
Thank you.
ఆహార పద్ధతులు ఏంది, ఎవరికి ఏమి కావాలి అనేసి ఒక మనకు కావాల్సిన నీడ్స్, అవసరాలు తీసుకునేటువంటి ఆ అవసరాలని కొరతలు తీరిస్తే బాగుంటుందని చెప్పేసి దేవుడు ఆయన మంచి మనసు ఇచ్చినందుకు మరి పాస్టర్ గారికి, పాస్టమ్మ గారికి, మరి వారు కూడా వచ్చినటువంటి జర్మనీ పీపుల్స్ వారికి కూడా వందనాలు చెప్తూ, మరి నిజంగా మరి ఇక్కడ ఎన్నో సంవత్సరాలుగా మంచి మంచి కార్యాలు జరుగుతున్నాయి. మరి చాలామంది మరి లేడీస్, మన యొక్క ప్రజలు, మన గ్రామ ఊర్లో ఉన్నటువంటి స్త్రీలు ఎంతోమంది బాధపడుతున్నారు కాబట్టి వారికి ఫ్రీ ట్రైన్, మరి ఫ్రీ అడ్మిషన్, మరి నెలకి ఒక 15 మిషన్లు మరి వాళ్ళు ఉచితంగా నేర్పించి ఒక టీచర్ని అపాయింట్మెంట్ చేసి వారికి మంచిగా కోచింగ్ ఇచ్చి లాస్ట్లో వాళ్ళ టెస్టులు పెట్టి మంచి ఉన్నతమైన తర్వాత వారికి మంచి ఫ్రీగా మిషన్లు కూడా ఇచ్చి పంపించడం ఉంది. అయితే ఉదయం 9 గంటలకు వచ్చి మరి 1 గంటకి వాళ్ళు వెళ్తున్నారు కాబట్టి ఆకలితో పోకూడదని చెప్పేసి ఫ్రీ భోజనం ఇచ్చి వాళ్ళు పోవడం జరుగుతుంది. అదేవిధంగా ఆ యొక్క మిషన్లు ఇచ్చిన తర్వాత వాళ్ళు వాళ్ళ యొక్క గృహాలలో వాళ్ళ జీవనంగా మరి వాళ్ళు సంపాదించుకోవటము, కుటుంబాన్ని పోషణ చేసుకోవటం కూడా మంచిగా జరుగుతుంది. తర్వాత చాలామంది గ్రామాలలో మరి వ్యాధిగ్రస్తులుగా చూస్తున్నాము. మరి హాస్పిటల్కి పోయి ట్రీట్మెంట్ చూసుకునే పరిస్థితుల్లో చాలామంది ఉండిన దానివల్ల మా డైరెక్టర్ గారికి మంచి మనసు దేవుడు ఇచ్చిన దానివల్ల ఆయన మంచి మనసును బట్టి ఆలోచన చేసి ఒక 2 నెలల ముందుగా ఫ్రీ మెడికల్ సర్వీస్ ఇక్కడ చేపించినారు. మరి పెద్ద క్యాంప్ ఒకటి పెట్టిపించిన తర్వాత వచ్చినటువంటి జనాలను చూసి ఇక్కడ వీళ్ళకి ఫ్రీ మెడిసిన్ కానీ ఇస్తే బాగుంటుందని చెప్పేసి free medical hospitals first aid లాగా ఇక్కడ ఓపెన్ చేస్తున్నారు. మరి అప్పటి నుంచి ఒక 3 నెలల నుంచి ఇప్పుడు కంటిన్యూషన్గా మెడిసిన్స్ ఇవ్వటము, వాళ్ళకి కావాల్సిన మందులు ఫ్రీగా ఇవ్వటము, వాళ్ళకి ఫ్రీగా టెస్టులు చేయడం జరుగుతుంది. ఇలాంటి ఒక మంచి మనసు ఇచ్చినందుకు మీ అందరికీ మనందరం ఈ నిజంగా ఇట్లా జరిపించాలని చెప్పి కోరుకుంటూ, ఇంకా మరి ఎంతోమంది ఎయిడ్స్ పేషెంట్స్ వారి కొరకు వాళ్ళ మెడిసిన్ కానీ ఆహారం కానీ ఇవ్వాలని చెప్పేసి ఇస్తున్నారు. అదేవిధంగా మరి కిడ్నీ పేషెంట్స్ ఎంతోమంది చుట్టూ నీళ్ళ ప్రాంతాలు మరి సరిగా లేని దానివల్ల, నీళ్లు మంచిగా లేని దానివల్ల, ఆ నీళ్ళ వల్ల వచ్చే యొక్క ప్రాబ్లాల వల్ల వచ్చినటువంటి వ్యాధిగ్రస్తులుగా మరి నెఫ్రాలజీ డిపార్ట్మెంట్ కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉండిన దానివల్ల మరి వాళ్ళు అడ్మిషన్ గవర్నమెంట్ హాస్పిటల్లో వాళ్ళు ట్రీట్మెంట్ చూసుకునే దానివల్ల వాళ్ళకి మరి వాళ్ళకి వచ్చినటువంటి వారికి ఫ్రీగా భోజనం, మరి పేషెంట్స్ ట్రీట్మెంట్ చూసుకొని మరి ఆకలితో పోకూడదని చెప్పేసి వాళ్ళకి భోజనాలు ఇక్కడ సెంటర్లో రెడీ చేపించి వాళ్ళకి ఇవ్వటము, సేవకులతో ప్రారంభం చేపించి ఆ విధంగా చేస్తున్నారు. కాబట్టి ఇంకా ఇలాంటి కార్యాలు మంచిగా జరుగుతున్నవి. అదేవిధంగా కొంతమంది మన ప్రజలు ఇక్కడ కాసిరెడ్డి కాలనీ ఒక ఉదాహరణ తీసుకుంటే మన సేవకులు ఉన్నారు ప్రసాద్ గారు. ఆయన ఇచ్చినటువంటి ఒక మంచి అభిప్రాయాన్ని మరి పెద్ద ఆయన దగ్గర ఇచ్చినప్పుడు ఆయన డిసైడ్ చేసి చూస్తే వాళ్ళకి నీళ్లు లేవు, ఇల్లు లేవు, వాతావరణం కూడా లేదు. వాళ్ళు ఉండేదానికి మంచి జీవనంగా మంచి బట్టలు కూడా లేకుండా పరిస్థితులు స్టెప్ బై స్టెప్ బేసికల్గా వాళ్ళకి ఏమేమి నీడ్ కావాలనో అవి వాళ్ళందరినీ ఇచ్చుకుంటూ మంచిగా వచ్చి వాళ్ళ ఉన్నత స్థానాలు పెట్టి మా పిల్లలు చదువుకునే దానికి, స్కూల్ పంపించడానికి వాళ్ళకి ఏమి సహాయం కావాలనో ఆడంటే సేవకులు చెప్పే పద్ధతులు తీసుకుని వారికి కావాల్సిన సహాయాలు ఇచ్చి మంచి గృహాలు కట్టించి వారి స్కూల్లో పిల్లల్ని చేర్చి వారికి మంచి నీటిని ఇచ్చినారు. కాబట్టి మరి ఇంకా ఒక కోరిక, వాళ్ళని తాగేదానికి నీళ్ళు, మరి నీళ్ళు లేని దానివల్ల మళ్ళీ కూడా ఆ యొక్క సేవకులు అక్కడ చేస్తున్నటువంటి సేవకులు ప్రసాద్ గారు మరి ఆయన ఇచ్చినటువంటి ఒక కార్యాన్ని తీసుకుని మరి కూడా సహాయం చెప్పేసి కోరుకుంటున్నారు. కొన్ని గ్రామాల నుంచి మరి ఈ కిడ్నీ పేషెంట్లు నీళ్ళ వల్ల ప్రాబ్లం ఉందని చెప్పేసి వారికి మంచి నీళ్లు మరి వాళ్ళకి బోర్ వాటర్ తీసి మరి ఫిల్టర్ వాటర్గా మార్చే కోసం కూడా ప్లాన్ చేస్తున్నారు. దయతోటి.